KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ
పార్లమెంట్ సభ్యులు శ్రీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
भारत माता की, भारत माता की।
జై శ్రీరామ్. కొండా విశ్వేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
Convener Raghavendra, contested MLA Ravikumar Yadav గారు, పెద్దలు భిక్షపతి యాదవ్ గారు, మరి state executive committee member Bhaskar Reddy గారు, రవీందర్ రావు గారు, కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి గారు, ఎల్లేష్ గారు, నాగుల గౌడ్ గారు, రాధాకృష్ణ గారు, రాజు శెట్టి, ఆంజనేయులు, రామరెడ్డి, మరి శ్రీధర్ గారు, మాణిక్రావు గారు, భూపాల్ రెడ్డి గారు, అశోక్ బల్దా గారు, మాదన్నచారి గారు, రామరాజు గారు, బుచ్చిరెడ్డి గారు, మహిపాల్ రెడ్డి, ఎంతో మంది ఉన్నారు. అందరు, హనుమంత్ నాయక్ గారు, ఎస్టీ మోర్చా అధ్యక్షులు, అట్లే ఇక్కడ ఎంఆర్పిఎస్ ఎవరైనా ఉంటే వాళ్లకు, అన్ని డాక్టర్ నరేష్ గారికి, అందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఉన్న డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అందరికీ నమస్కారం. శేర్లింగంపల్లి ప్రాంత ప్రజలందరికీ, ఎందుకంటే ఎంతో మంది ఇక్కడ మ్యాక్సిమం ఎడ్యుకేటెడ్ చేవెళ్ల నియోజకవర్గం అంటే శేర్లింగంపల్లి ఉంటుంది. వాళ్ళ దేశానికి ఏది మంచో మంచిగా స్పష్టంగా తెలుసు. అందువల్లనే నాకు ఈ ఓట్లు వచ్చినాయి శేర్లింగంపల్లిలో. ఇక్కడనే కాదు, యావత్ భారతదేశంలో కూడా ఎడ్యుకేటెడ్ ఓట్స్ ఎవరైతే ఉంటారో అందులో 70-80% ఓట్లు మన బీజేపీ పార్టీకి వచ్చినాయి. పోస్టల్ బ్యాలెట్స్ అదొక సుబూత్. పోస్టల్ బ్యాలెట్లలో మనకు 70% ఓట్లు వచ్చినాయి. ఇక్కడనే కాదు, యావత్ భారతదేశంలో. అంటే వీళ్ళు ఉద్యోగులు, చదువుకున్న ఉద్యోగులు, వీళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారు, బీజేపీ పార్టీకి వేసిండ్రు. చాలా సంతోషం. ఇక్కడ కూడా ఎన్నో కాలనీలు, గేటెడ్ కమ్యూనిటీస్, IT ఏసుడే కాక భారీ సంఖ్యలలో వచ్చేసింది. ఇంతకుముందు వీళ్ళందరూ ఇంట్లో కూర్చునేటోళ్ళు, చాలా సంతోషం, బయటకు వచ్చి ఓటేసింది. కానీ పేద ప్రజలు, బస్తీలు ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా బీజేపీ పార్టీ మీద, మోడీ మీద నమ్మకం ఉన్నది, అందుకే వేసింది. నేను ఇంకా మాట్లాడకముందు కొన్ని సంఖ్యలు చెప్తా. శేర్లింగంపల్లిలో ప్రతి డివిజన్లో లీడ్ వచ్చింది, ప్రతి డివిజన్లో లీడ్ వచ్చింది.
మొట్టమొదలు మన మిత్రుడు ఇలా పక్కకు కూర్చున్నాడు. అన్నిట్లో ఎక్కువ లీడ్ వచ్చింది గచ్చిబౌలిలా 64%, 65%, 64.92% ఓట్లు గచ్చిబౌలిలో వచ్చింది, 15,879. అదే కాక చందానగర్, మళ్ళీ మియాపూర్, ఇక్కడ కూడా 9,000, 8,000, శేరిలింగంపల్లి 9,000, 8,000, ఎన్నో డివిజన్లు వచ్చినాయి. ఇది నిజంగానే నాకు ఇంకా సంతోషం, ఎందుకంటే ఓ సైడ్ బీజేపీ నాయకత్వం గెలిస్తే, మోడీ గారు గెలిస్తే, ఇక్కడనైతే ప్రత్యేకంగా శేర్లింగంపల్లిలో బీజేపీ పార్టీ గెలిచింది. ఎందుకంటే రవికుమార్ గారు మీరు టైం కేటాయించాలి, టైం కేటాయించాలి అంటే నేను అసలే కేటాయించలేదు. ఇక్కడ అన్నిట్లో తక్కువ నేను శ్రమ పడ్డది, అన్నిట్లో తక్కువ టైం కేటాయించింది నేను శేర్లింగంపల్లిలో. ఎందుకంటే నాకు తెలుసు ఇక్కడ అందరు కలిసి పనిచేస్తే 100% విజయం వస్తుంది. అండ్ అందరూ కలిసి పనిచేసిండ్రు, అందరూ కలిసి పనిచేసిండ్రు. పాత కొత్త అని లేకుండా, వీళ్ళు వాళ్ళు డివిజన్ అని లేకుండా అందరు కలిసి పనిచేసినందుకే ఈ విజయం వచ్చింది. ఇదే విధానంగా బీజేపీ పార్టీ కొనసాగాలి. ఎందుకంటే నన్ను ఎంపీగా ఎన్నుకొని నన్ను పంపించేసిండ్రు, ఢిల్లీ పంపించేసిండ్రు. 5 నెలలు ఢిల్లీలో ఉంటా నేను, ఇక్కడ ఉండేది 7 నెలలే. ఇంకా ఇక్కడ సమస్యలు మోరీలైనా రోడ్లైనా ఇవన్నీ ఢిల్లీలో ఏం చేయరాదు. చేసేట్టు ఇక్కడ జిహెచ్ఎంసీలా రాష్ట్ర ప్రభుత్వం కింద నేను కేవలం మద్దతు ఇవ్వగలుగుతాను, నేను కేవలము మద్దతు ఇవ్వగలుగుతాను, నేను వచ్చి వీళ్ళ మీద ఒత్తిడి పెట్టగలుగుతాను కేంద్ర ప్రభుత్వం మీద. కానీ మనకు చాలా చాలా ముఖ్యం ఇక్కడ జిహెచ్ఎంసీలో కూడా మనం గెలవాలి. 10కి 10 కార్పొరేటర్స్. ఇదే రిజల్ట్, ఇదే సుబూతు. 10కి 10 మనం గెలవగలుగుతాం. ఇంకా 2 సగాలు ఉన్నాయి ఇక్కడ. అయితే తప్పనిసరిగా ఆ లక్ష్యం మనం ముందుకు పెట్టుకొని పనిచేయాలి. వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వల్ల ఇంకా ఏడాదిన్నర ఉందా, తప్పనిసరిగా ఇప్పటి సరి మనం పని మొదలు పెట్టాలి. ఎవరికి పెన్షన్ రాలేదు, ఎవరికి చక్కగా ఇండ్లు లేవు, ఎవరికి ముద్రా లోన్స్ అవసరము, ఇవన్నీ కూడా మనం ఇప్పటి సంది పనిచేస్తుంటే తప్పనిసరిగా 10కి 10 మనము 100% గెలుస్తాం.
ఇప్పటి సందే పార్టీ ప్రిపేర్ కావాలి. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉందో ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, ఇద్దరు ముగ్గురు పనిచేయాలి, కానీ ఆఖరికి ఒక్కటే వస్తుంది. ఒక్కొక్కరికి వచ్చినప్పుడు తక్కిన ఇద్దరు కూడా వాళ్ళకి పనిచేయాలి. తప్పనిసరిగా మనము జిహెచ్ఎంసీలో కూడా మనము గెలుపు ఖాయమని నేను చెప్తున్నా ఇప్పటే. ఇదే కాక జిహెచ్ఎంసీలో గెలిస్తే వచ్చే ఎమ్మెల్యే కూడా మన ఎమ్మెల్యే అవుతాడు. అందుకే ఇది చాలా ముఖ్యం. గ్రామీణ ప్రాంతంలో నేను ముఖ్యంగా ఫోకస్ చేసినాను. ఇది ఎంతో మంది అన్నారు మీరు బాగా శ్రమ పడ్డారు. నాకైతే ఏమీ శ్రమ లేకుండే, స్మూత్గా ఎలక్షన్స్ అయిపోయినాయి నాకు. ఎందుకంటే ఎలక్షన్స్ నేను అందరినీ నమ్మినాను, అందరి మీద బాధ్యత పెట్టినాను. అవతల వాళ్ళు ఎవరిని నమ్మలేదు, వాళ్ళ సొంత మనుషులను నమ్మలేదు, సొంత నీడను కూడా నమ్మలేదు అవతల వాళ్ళు. అయితే నేనైతే అందరినీ నమ్మినా, అందరితో కలిసి పనిచేసినందుకు అది సక్సెస్. అవును, కొంతమంది ఎక్కువ పని చేయగలుగుతారు, కొంతమంది తక్కువ పని చేస్తారు. ఎన్నో ఆలోచనలు, విధానాలు ఉంటాయి. అన్ని విధానాలు అందరితో కలిసి పనిచేస్తే డెఫినెట్లీ సక్సెస్ అవుతుంది. ఇదే కాక మహేశ్వరంలో కూడా చాలా మంచి లీడ్ వచ్చింది, రాజేంద్రనగర్లో. కానీ ఒక్కటి చాలా బాధాకరంగా ఉన్నది నాకు. ప్రతిపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, మైనార్టీ నెత్తిలల్ల విషం నింపిండ్రు. నాకెప్పుడు కూడా ఏ ఎలక్షన్స్ జనరల్ మైనార్టీస్కు అవతల సైడ్, ఎందుకంటే నా ఆలోచన తెలంగాణ కావాల్సి ఉండే, వాళ్ళకి అవసరం లేకుండే వద్దన్నారు. ఎంఐఎం ముస్లిమ్స్ తెలంగాణ వద్దన్నారు, అప్పుడు కూడా పడలేదు. కానీ 20% ముస్లిమ్స్ ఓటు పడ్డాయి నాకు, మైనార్టీ ఓట్స్. ఇంతకు ముందు కూడా వాళ్ళందరూ టీఆర్ఎస్ చేసినా కూడా మైనార్టీస్, ఎందుకంటే ఎంఐఎం టీఆర్ఎస్ ఉంటుండే, అప్పుడు కూడా 20% నాకు పడ్డాయి. కానీ ఈసారి నేను అనుకుంటా మైనార్టీస్ మనసులో విషం నింపింది, అది చాలా బాధాకరం. ఏంటంటే అది ఒక జాతీయ పార్టీ, అంటే జాతీయ పార్టీ అంటే అందరినీ కలుపుకొని పోవాలి. కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, కలుపుకొని పోలేదు. మైనార్టీస్ నెత్తిల విషం నింపింది. బీజేపీ వస్తే మిమ్మల్ని సెకండ్ క్లాస్ సిటిజన్స్ అవుతారు, బీజేపీ వస్తే మీకు సిఏఏ తెచ్చి మిమ్మల్ని ఎలగొడతారు, బీజేపీ వస్తే మిమ్మల్ని అనగదొక్కుతారని విషం నింపింది. ఇవన్నీ వాస్తవాలు నాకు తెలుసు. సిఏఏ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, బద్నాం మనం. ఇటువంటివి ఆలోచనలు దేశానికి చాలా నష్టం, ముఖ్యంగా మైనార్టీస్కే నష్టం. ఎందుకంటే మైనార్టీస్ చేసినంత మోడీ గారు ఎవ్వరికీ చేయలేదు. ఉత్తరప్రదేశ్నే కానీ ఇక్కడనే కానీ ముద్రా లోన్స్ 36% మైనార్టీసే ఉపయోగిస్తుండ్రు. మన హిందువులు 30% కంటే తక్కువనే ఉపయోగిస్తున్నారు. అట్లనే అట్లనే ఆవాస్ యోజన 31% ఆవాస్ యోజన వాళ్ళు వాడుకున్నారు. మనము మెజారిటీ ఉన్నా కూడా అంత వాడుకోలేదు. వాళ్ళ సంఖ్యలు చూసి, ఇవి చూస్తే వాళ్ళు చాలా మోడీ గారు వాళ్ళకి చేశారు. ఇది దేశానికి నష్టం, ఈ ఆలోచన తీసేయాలి. వాళ్ళేమో విషం నింపిండ్రు, మనమేమో మన సిద్ధాంతమేమో సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే సిద్ధాంతంతో మోడీ గారు ముంగట పోతుంటే ఆ సిద్ధాంతాన్ని ఓడగొడుతందుకు ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. కొన్ని జాగల వాళ్ళు సక్సెస్ అయినరు, కొన్ని కొన్ని జాగల సక్సెస్ అయినరు. బాధాకరంగా కౌంటింగ్ రోజు నాకుండేందంటే ఒక జాగల, ఒకటి కాదు ఎన్నో జాగల కాంగ్రెస్ పార్టీకి 541 ఓటు పడితే నాకు ఒక్క ఓటు పడ్డది. అది కూడా బై మిస్టేక్ పడ్డది. ఇంత పోలరైజేషన్ కాంగ్రెస్ పార్టీ చేసింది. మళ్ళా బద్నాం మనం. మనం ఎప్పుడు వాళ్ళని విమర్శించలేదు. మనం ఏమన్నాము? భారత్ మాతాకి జై అన్నాము, మనం జై శ్రీరామ్ అన్నాము, కానీ వాళ్ళని ఏమనలేదు మనం. అయితే కాంగ్రెస్ పార్టీ ఈ విషము, ఇది దేశానికి, రాష్ట్రానికి, సమాజానికి మంచిది కాదు. కానీ ముందుకు పోతుంటే తెలంగాణ అభివృద్ధి కావాలంటే ఈసారి ఈ ప్రభుత్వానికి ఎన్నో కష్టాలున్నాయి. ఎందుకంటే పాత ప్రభుత్వము కేసీఆర్ కుటుంబం చేసిన కర్మ వీళ్ళు ఎత్తుకున్నారు. ఆయన చేసిన అప్పులు వీళ్ళు కట్టాలి. అయితే వీళ్లకు ప్రభుత్వం నడుపుతందుకు పైసలు లేవు. అందుకే మోడీ గారు పెద్ద మనసుతో సపోర్ట్ ఇస్తాడు. నేను కూడా అదే విధానంగా ఈ ప్రభుత్వము మంచిగా నడుస్తందుకు నేను కూడా నా పాత్ర నేను చేస్తా ఢిల్లీలో. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం మంచిగా నడవకుంటే రాజకీయంగా మనకు లాభం, కానీ ప్రజలకు నష్టమైతుంది. రోడ్లకు పైసలు ఉన్నాయి, జీతాలకు పైసలు ఉన్నాయి, కరెంటుకు పైసలు ఉన్నాయి, ఆర్టీసీ బస్సుల డీజిల్ పైసలు ఉన్నాయి. మోడీ గారు పెద్ద మనసుతోటి జనవరిలో 9,000 కోట్లు ఇచ్చిండు, మళ్ళా ఫిబ్రవరిలో 4,000 కోట్లు ఇచ్చిండు, మళ్ళా 3,000 కోట్లు ఇచ్చిండు. ఎన్నో ప్రాజెక్టులు 50% కేంద్రం కట్టాలి, 50% రాష్ట్రం కట్టాలి. రాష్ట్రం దగ్గర పైసలు లేకుంటే ప్రాజెక్ట్ ఆగిపోలేదు, అట్లనే కొనసాగుతున్నాయి. రైల్వేస్, ఎంఎంటీఎస్ సంబంధించిన ఎన్నో వాళ్ళు సగం కట్టాలి, కేంద్ర రాష్ట్రం సగం కట్టాలి, పైసలు లేవు కానీ అట్లనే కొనసాగుతున్నాయి. అది ఢిల్లీలో చేసే పని కానీ ఇక్కడ కూడా ఎన్నో సమస్యలుంటాయి, మనము వాళ్ళతోటి కలిసి పనిచేద్దాము. ఎందుకంటే రాజకీయాల కొట్లాడదాం, మొన్న కొట్లాడినట్టు కొట్లాడదాం, మనం ఓడగొడదాం. కానీ ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది, వాళ్ళతోటి కలిసి పనిచేద్దాము. ఎందుకంటే దీన్నే బైపార్టిసన్ అంటారు. రాజకీయాలలో రెండు వేరైనా అభివృద్ధికి వచ్చే వరకు ఇద్దరు కలిసి పనిచేసే అవసరం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ అయితే ఇద్దరు కలిసి పనిచేసే అవసరం ఉన్నది. ఇదే విధానంగా కాంగ్రెస్ పార్టీ కూడా నడుచుకుంటూ పోతే, ముందుకు పోతే అది మన శేర్లింగంపల్లి కూడా అవుతుంది. రిక్వెస్ట్ చేసి చూస్తాము, విజ్ఞప్తి చేస్తాము, వాళ్ళకు ఉత్తరాలు రాస్తాము. రోడ్లు మంచిగా లేకున్నా, డ్రైనేజ్ మంచిగా లేకున్నా, పెన్షన్ రాకున్నా రాస్తాము. అది కాకుండా ఒత్తిడి కూడా పెడదాం, మీ నుంచి ఒత్తిడి పెడదాము, ధర్నాలు చేద్దాము. కానీ నేను అనుకుంటా ఇదో జాతీయ పార్టీ, వాళ్లకు ఈ రాష్ట్రంలో మాత్రము వాళ్లకు ముందుకు పోతందుకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయితే మోడీ గారు కూడా వీళ్లకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా హెల్ప్ తప్పనిసరి చేస్తారనుకుంటున్నాము. చేసినప్పుడు నిధులు కేటాయించినప్పుడు ఆ నిధులు పోయి ఎక్కడనో కుమ్మరియకుండా మనం చూద్దాము. విద్యారంగంకి ఇస్తే విద్యారంగంకే వాడుకోవాలి, వైద్యారంగంకి ఇస్తే వైద్యారంగంకు, ఇరిగేషన్కి ఇస్తే ఇరిగేషన్. అయితే ఇవన్నీ కూడా మేము చూస్తుంటాము. ఫస్ట్ టైం నేను ఎలక్షన్స్ 2 సార్లు కొట్లాడినా ఈసారి అయితే అన్ని స్మూత్గా ఉన్నాయి. ఎన్ని కార్యక్రమం 3 నెలల సంది అటు ప్రసాదం పంచినాము, గ్రామీణ ప్రాంతంలో యాగాలు, తర్వాత భజన కార్యక్రమంలో 400 గ్రామాల, 300 గ్రామాల తర్వాత కంటిన్యూస్ పనిచేస్తున్నాము. తర్వాత 200 గ్రామాలకు 10 ఏళ్ల సంది మన మోడీ గారి ఫోటోతోటి మనం పోయి బాత్రూమ్లు కడుగుతాము. తర్వాత ఇక్కడ 400 టీంలతోటి క్రికెట్ టోర్నమెంట్ ఇది ఎప్పటి సంది నడుస్తుంది, డిసెంబర్ నుంచి నడుస్తుంది. అయితే కంటిన్యూస్ అట్లే. తర్వాత బ్యాగ్లు వంచినాము, ఇక్కడ తక్కువ వంచాము, ఓన్లీ మార్కెట్లో వంచాము. కానీ గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఇంటికి బ్యాగ్ పోయింది, ప్రసాదం పోయింది. అయితే నాకు అసలు శ్రమనే లేకుండే, అంతా మీ మీద వదిలిపెట్టినా మీ అందరు కలిసి పనిచేసిండ్రు, అందుకే ఈ గెలుపు సాధ్యమైంది. భారతదేశంలో ఆ ప్రోగ్రామ్స్, ఫారిన్ పాలసీ అదే డైరెక్షన్ పోతుంటది. మనకు చైనాకు లొంగము, అమెరికాకు లొంగము, రష్యాకు లొంగము, ఎవ్వరికి మోడీ గారి విధానం అదే ఉంటుంది. డిఫెన్స్లో అదే విధానంగా ముంగట పోతుంటారు. ఆర్థికంగా 10వ స్థాయి నుంచి 5వ స్థాయికి తెచ్చిండ్రు. ఈ ఏడాదో వచ్చే ఏడాదో తప్పనిసరిగా 4 నుంచి 3వ స్థాయికి మనం పోతాం ఈ 5 ఏళ్లలో. అయితే అదే డైరెక్షన్లో పోతుంటాము. మోడీ గారు కూడా, ముఖ్యంగా మోడీ గారి మీద అందరికీ నమ్మకం ఉంది. మనకే కాదు, కాంగ్రెస్ వాళ్ళకు కూడా నమ్మకం ఉంది. అందుకే భయపడుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళకు కూడా మోడీ గారి మీద నమ్మకం ఉంది. ఏంటంటే ఈయన సూటిగా అట్లే పోతాడు, ఇటు అటు కదలకుండా సూటిగా అట్లే పోతే తప్పనిసరిగా వచ్చే ప్రభుత్వాలు కూడా రాష్ట్రాలల్లో, పక్క రాష్ట్రము ఒరిస్సాలలో కూడా మనము ప్రభుత్వం 24 ఏళ్ల తర్వాత మన ప్రభుత్వం వచ్చింది అక్కడ. ఇక్కడ కూడా 100% తెలంగాణలో వచ్చే ప్రభుత్వము బీజేపీ ఉంటుంది. అప్పటి వరకు కలిసి పనిచేస్తాం. మళ్ళోసారి అందరికీ, అన్ని మోర్చాలకు, ఎస్టీ మోర్చా, మహిళా మోర్చా, ఓబీసీ మోర్చా, యువ మోర్చా, మళ్ళీ ఏబీవీపీ, అన్ని మోర్చాలకు కూడా ధన్యవాదాలు. ఇదే విధానంగా పనిచేద్దాము. 10 మంది కార్పొరేటర్లను గెలిపించుకుందాము, ఎమ్మెల్యేలను కూడా గెలిపించుకుందాము వచ్చే ప్రభుత్వం అనేది. భారత్ మాతాకి.